Suresh.
Sir
Suresh,
ముందుగా happy birthday sir.
Thank you, thank you Suresh.
ఇప్పుడు ప్రజలు ఎప్పుడు ఆ దేవుడి ఆశీస్సులు, ఆ ప్రజల ఆశీస్సులు మీ కుటుంబానికి ఎప్పుడు ఉండి
ఉన్నాయి నీ అభిమానం ఎప్పుడూ ఉంది మాకు మీద. అలాగే నీ మీద కూడా మా ప్రేమ అలాగ ఉంది.
దేవుడు దేవుడు రాక మీ
ఎప్పటికప్పుడు వీడియోలు చూస్తుంటాను.
దేవుడు ఎప్పుడు మీ రాకపోకలు యందు దేవుడు ఎప్పుడు మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను sir.
Thank you, thank you, thank you Suresh.
Thank you sir. ఎలా ఉన్నారు సార్? వద్దాం అనుకుంటున్నాను సార్, కొద్దిగా ఈ బిజీలో పడిపోయి అలా తిరుగుతున్నాను.
బాగున్నాం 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 బాగున్నాం. అవును చూస్తున్నాను వీడియోలు అన్నీ చూస్తున్నాం. మళ్ళీ హర్ష కుమార్ గారితో ఇప్పుడు అలాగే ఉంటున్నాం, గట్టిగా ఎట్లా ఎక్కిస్తున్నాం, కృష్ణ గారిని మాట్లాడుకుంటున్నాం ఎప్పుడు నీ గురించి.
అవును సార్, అవును సార్. <laughs> చెప్పాలి సార్, మీలాంటి వాళ్ళు మరి రాబోయే రోజుల్లో.
నీకు నీకు సురేష్, నీకు అంటే మమ్మల్ని దేవుడు మన అన్న సందర్భం వచ్చింది కదా, కానీ భగవంతుడు మమ్మల్ని తలగా చూస్తే నిన్ను తలగా చూసినట్టు నువ్వు లైఫ్లో సెటిల్ అయిపోతున్నావు.
సార్. సార్. అవును సార్, అవును సార్. నేను అదే అనుకుంటాను సార్.
లేదా ఆ రోజు మంచి రావాలని కోరుకో తప్పకుండా.
కంపల్సరీ సార్. నేను నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఒకటే సార్, మీకు తెలుసు నా మనస్తత్వం ఎలాంటిదో.
అవును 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 అవునవును
మనిషికో దిక్కున మాట్లాడి మనిషికో దిక్కున మాట్లాడి కాదు, ఏదన్నా ఉందంటే డైరెక్ట్గా మీ దగ్గరే మాట్లాడతాను తప్ప ఎవరి దగ్గర మాట్లాడే పని ఉండదు.
అవును. ఇప్పుడు మన చేతికి అధికారం రాకపోతే మనం ఏం చేయలేం, కానీ చేతికి అధికారం వచ్చి ఒక్క సంవత్సరం నువ్వు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నువ్వు రూలింగ్లో అలా నడిచిపోయితే నీ అంటే పదవులు కూడా పక్క పెట్టి పదవుల గురించి అది ఏం చెప్పగలదు, కానీ నువ్వు జీవితంలో సెటిల్ అయ్యేలాగా అది తప్పకుండా చేద్దామని నేను అనుకున్నా కృష్ణ గారు.
అవును సార్, అవును సార్. ఏమీ లేదు సార్, మనకి సార్ 2000. అవును సార్, అవును సార్, అవును సార్.
నేను ఎలాగైనా పొండేట్టుగా మొత్తం నియోజకవర్గం పెట్టి నడిపించుకోవాలి ఇలాంటి ఏదో పదవి అనుకున్నాం.
సార్ సార్ అలా సార్.
పదవి ఆడికి ఆడికి అంతకన్నా పేరు ఇచ్చేది పదవి ఇచ్చేది తర్వాత పెద్ద గొప్ప లేడు పదవి ఇచ్చేసేవాళ్ళు.
సార్. అవును సార్, అవును సార్,
అలాంటి పాప నిజాయితీగా చేస్తాడు.
అవును సార్, అవును సార్,
అలాంటి సెటిల్ అవ్వాలి, సెటిల్ అయ్యి 10 కోట్లు 20 కోట్లు అలాంటి సంపాదించి చెప్తే మన జీవితానికి 10 మందికి పనులు చేసింది అది అలాంటివి ఉండాలా? ఎదవాళ్ళని అందరం ట్రై చేసాం మనం, తాడు బొంగల్ని ఎదవాళ్ళని అందరం ట్రై చేసాం.
అవును సార్, అవును అవును సార్, అవును సార్, అవును సార్.
అక్కడ ఎలాంటి 10 మంది కోసం తిరిగి ఇలాంటి మన జీవితం భగవంతుడు కూడా రక్షించాలని చెప్పి చాలా టాపిక్ మాట్లాడుకున్నాను.
ఏం లేదు సార్, మీకోసమే కదా ఇదంతా. నేను నిజంగా మీరున్నారని పోరాటం చేస్తున్నాను, లేకపోతే నాకు ఎందుకు సార్. నేను నిజంగా చెప్తున్నాను.
అవునవునవును.
ఇప్పుడు రేపు పొద్దున్న మీరు మనకి దేవుడి దయ వల్ల 2029లో మీ
వస్తుంది, తప్పకుండా వస్తుంది నువ్వు.
సీట్ ఇస్తే మొత్తం ఈ గ్రామాలన్నీ తిరిగి నిజంగా నేను అప్పుడు నా సొంత చొరవగా మీరు చెప్పిన మేరకు ఈ గ్రామాలన్నీ తిరిగి రాత్రులు అనగా పగలనగా గ్రామాల్లో పడుకొని నేను గెలిపించి తీరుతాను సార్. నిజంగా 2009లో సీట్ ఇవ్వాలని
అలాగే వచ్చేసింది. వాళ్ళిద్దరి మీద కూడా పూర్తిగా చెడ్డ వచ్చేసింది.
వచ్చింది సార్ కంపల్సరీ.
మనకు అవకాశం భగవంతుడు మన గురించి మనకి అవన్నీ నడుస్తాయి.
నేను అదే నేను ఇంక 2029తో ఇంకా ఫైనల్ చేస్తాను సార్. ఇంకా
అంతే.
మీకు సీటు, మనకు సీట్ ఇస్తే నేను కంపల్సరీ గెలిపించుకుంటాను. మనకు సీట్ ఇవ్వకపోతే రాజకీయాలు విమర్శ ఇంకా దూరం పెట్టేస్తాను సార్.
రైట్ రైట్. అంతే అంతే అంతే
ఇంకా నేను ఇంకా శుభ్రంగా మీరు అనగా మేము అనగా ఇంకా శుభ్రం వ్యవసాయ పని చేసుకుందాం ఇంకా
అంతే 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 అంతే. వస్తుంది, తప్పకుండా వస్తుంది.
కంపల్సరీ వస్తుంది, అదే కోరుకుంటున్నాను సార్.
ఎక్కువ రోజు కాదు, నీకు దాకా కరెక్ట్గా 2 సంవత్సరాలు నిలబడితే మళ్ళీ ఆర్థికంగా మళ్ళీ నిలబడిపోతే మళ్ళీ కాలు మీద కాలేసి కూర్చోదు జీవితం అంతా.
అవును సార్, అందుకే సార్ నేను ఫైనల్, నేను నిజం చెప్తాను, మీకు తెలుసు కదా సార్, నేను 10 సార్లు చెప్పను.
అవునండి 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 అవునవును.
ఎందుకంటే మీ యొక్క మంచితనం, మీరు చేసిన, మీరు అన్నారు చూడండి, తాడు బొంగలేని లేని ఎదవల్ని పెంచాము మనం.
ఎంతోమందిని ఎంతోమందిని ఒకటిద్దరం కాదు.
ఏ నేను చాలా మంది దగ్గర అంటాను. ఇప్పుడు ఈ అబ్బాయి గారిని అంటే మీరు ఏమనుకున్నా పర్లేదు, నేను తిడతానే ఉంటాను.
అవును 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 అవును.
ఇలాంటి సొత్తు నా కొడుకులను అందరూ ఇవాళ పెద్ద ఎదవల్లాగా అక్కడ తయారవి ఎదకప్పులు చెప్తే బయటకు గంటేయారండి. ఇవాళ వాల్యూ లేదు వీళ్ళకి. మన మీకు తెలియంది ఏమి ఉండదు సార్.
అవునవునవునవును.
మన దగ్గర తిని మీ ఉప్పు కారం తిని మనల్ని అంటూ ఊరుకుంటామా? అవును సార్. పుట్టినరోజు పూట ఇంకా మీకు thank you so much.
సరే, ఓకే ఓకే, అంతే.
కలుస్తాను sir 4-5 రోజులు.
Thank you thank you, మంచిది. ఓకే ఓకే, అలాగే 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 అలాగే, మంచిది మంచిది Suresh.
Thank you sir. Sir sir sir.
ఏ సురేషు,
చెప్పండి.
నువ్వే చెప్పాలా, దేశం అంతా తిరుగుతున్నావు, మొత్తం జిల్లాలు 3 జిల్లాలు తిరిగేస్తున్నావు.
తిరగాలి కదండి రేపు.
అవునవును
మిమ్మల్ని గెలిపించుకోవాలి, మిమ్మల్ని ఎమ్మెల్యే చేయాలి, అసెంబ్లీలో గొంతు చెప్పాలి.
అవునవును. నీ ప్రోగ్రాలు చూస్తున్నాను నేను.
చూడాలి సార్.
ఇంకేంటి?
మీరు ఎమ్మెల్యే అవ్వాలని నా కోరిక
అవునవునవును.
సార్.
ఈ ట్రిప్ అయితే మీలాంటి లిఫ్ట్ ఇవ్వడం బాగుండు.
భలేటోళ్ళు మీరున్నారు కదండి.
అవునులే. కాదు, ఈ ట్రిప్ అయితే ఓ ఛాన్స్ పోతుంది కదా అనవసరంగా. ఎదలు
ఎవరండి?
ఈ రామకృష్ణ గారు పాడిది.
అయిపోయింది చరిత్ర, ముగిసేసుకుంటారా ఇంకా?
అదే.
<laughs> నేనా మీకు ఒక మాట అన్నాను, జ్ఞాపకం పెట్టుకుని గురువు గారు, ఇంటికాడ ఉన్నాను నేను.
అవును
వాళ్ళు రాబోయే, మొన్న కూడా మీకు మెసేజ్ పెట్టాను, వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళు ఇంట్లోంచి బయటకు కూడా వచ్చే పరిస్థితులు ఉండదు.
అవును
చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ గెట్టేశారు.
అవునవును అవును
ఇంకా ఎంతగా ఎదరోళ్ళు మీకులాంటి వాళ్ళకి ఇవ్వాలి కదండి అవకాశం.
అవును అవును అవునవును అవునవును అవునవును.
మినిస్టర్ పదవులు అయ్యి ఇయ్యి గవర్నర్ అయిపోతాం అంటే అవుతుంది.
అంతేలే.
మీరు ఎంతో మంచి చేశారు, మిమ్మల్ని తప్పు పడదు దేవుడే మీకు అవకాశం ఇచ్చారు సార్.
అవునవును అవును. అంతే అంతే అంతే.
వస్తాను సార్.
మీలాంటి వాళ్ళు అందరూ అభిమానం అందరూ భగవంతుడు తప్పనిసరిగా ఉంటాడు.
వచ్చే మిమ్మల్ని ఎమ్మెల్యే చేసేదాకా కంటి కొడుకును.
అవునవును అవును
నేను అన్ని నియోజకవర్గాల్లో నిద్ర లేకుండా మేము మీకోసం ఇంటింటికి తిరిగి మిమ్మల్ని గెలిపించాక అప్పుడు ఆ బాధ్యత నేను తీసుకుంటాను.
అవును అవునవును.
అప్పుడో మాట ఇప్పుడో మాట చెప్తారు సార్.
సరే. అవునవునవునవును.
వస్తాను సార్.
నమస్తే.
Okay, thank you.